నమస్తే, నా పేరు ప్రభాకర్. ఈ విజయవాడలో జరిగిన వరద బాధితుల కోసం సాయిపేట గ్రామం నుంచి ఎంతోమంది యువకులు, యువతులు కలిసి వాళ్ళకు తోచిన సహాయాన్ని మొత్తాన్ని గ్యాదర్ చేశారు. ఇది మొత్తాన్ని వాళ్ళకి పంచడం కోసం ఈరోజు ఉదయం మూడున్నరకి బయలుదేరి మేము విజయవాడ వెళ్ళటం జరిగింది. అయితే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏ కాలనీకి వెళ్ళినా అక్కడ సరుకులు మొత్తం పైన పడి తీసుకెళ్తున్నారని హృదయ విదారక సంఘటనలు అన్నీ చెప్పారు. అది మేము భరించలేము అని వేరే వాళ్ళని సంప్రదించి అక్కడ ఆఫీసులో పెట్టి అక్కడికి పిలిపించుకొని అందరికి పంచుతూ వెళ్ళాము. అయితే మా కంటితో ఆ ప్రదేశాలు ఎలా ఉన్నాయో చూద్దామని అక్కడికి వెళ్తే అవి చూసిన తర్వాత ఎంత బాధాకరం అనిపించిందంటే వాటిని వినటానికే మాకు కష్టంగా అనిపించింది. పదకొండు రోజులు వాళ్ళు ఎలా భరించారో అన్న ఇబ్బంది కూడా అనిపించింది. నిరంతరం అక్కడ వాళ్ళు ఆహార ప్యాకెట్లు ఇస్తుంటే అవి టూ త్రీ డేస్ కల్లా చెడిపోతుండేటప్పటికి కొంతమంది కలిసి అన్నం నిరంతరంగా వండుతూ పెడుతున్నారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు వేడి నీళ్ళు కాగుతూనే ఉన్నాయి, వాటిలో రైస్ వేస్తానే ఉన్నారు, సాంబార్ కాస్తూనే ఉన్నారు, వాళ్ళకు పెడుతూ ఉన్నారు. అక్కడున్న ప్రతి ఒక్కరూ పేద ధనిక అన్న సంబంధం లేకుండా మొత్తం వచ్చి అక్కడ తిని వెళ్తుంటే ఆ పరిస్థితి చూసినప్పుడు వాళ్ళ సర్టిఫికేట్లు కానీ, వాళ్ళ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, టీవీలు కానీ ఒక్కటి పనికొచ్చే సిచ్యువేషన్స్ లేవు. అక్కడ మొత్తం టోటల్గా ఎవరైతే స్క్రాప్ కొనకపోతారో వాళ్ళు వచ్చి ఆ కాలనీలు కాలనీలు తిరిగితే ఒక ఒక స్ట్రీట్ మాత్రం తిరిగితేనే ఒక వెహికల్ నిండా వస్తున్నాయి. ఆ దృశ్యాలు వినటమే కష్టంగా ఉంది, చూసి అంటమంటే చాలా కష్టం. అదే క్యాంపులో మేము కూడా అన్నం తిన్నాము. ఆ అన్నం కూడా వాళ్ళు సాంబార్తో ఇచ్చారు. వాళ్ళ మధ్య తింటుంటేనే మాకే బాధాకరం అనిపించింది. వాళ్ళు నిరంతరం ఎలా ఉంటున్నారా అన్నది కూడా అర్థం కాకుండా ఉంది. కాకపోతే గవర్నమెంట్ అన్నది ఓన్లీ వరద మాత్రం చూస్తున్నారు. వాళ్ళకి మళ్ళీ వాళ్ళు జీరో స్టేజ్కి వచ్చారు. వాళ్ళు ఈ మొత్తం వాళ్ళు మొత్తం సంపాదించుకోవడానికి కనీసం ఫైవ్ ఇయర్స్ పడుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని వాళ్ళు పోగొట్టుకున్నారు. గవర్నమెంట్ ఇవన్నీ ప్రొవైడ్ చేయాలనేదిగా కోరుకుంటున్నాము.